భువనగిరిలో లింగ నిర్ధారణ పరీక్షల కలకలం. పరీక్షలు చేసి ఇద్దరు మహిళలకు అబార్షన్. పక్కా సమాచారంతో తనిఖీలు చేసిన ఎస్ఓటీ పోలీసులు. భువనగిరి పట్టణంలో అర్ధరాత్రి కలకలం నెలకొంది. పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చట్ట వ్యతిరేకమైన లింగ నిర్ధారణ పరీక్షలు చేసి ఇద్దరు గర్భిణీలకు అబార్షన్ చేసిన ఘటన ఎస్ఓటీ పోలీసుల తనిఖీలలో బహిర్గతమైంది. భువనగిరి పట్టణ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పట్టణంలోని గాయత్రి హాస్పిటల్ అబార్షన్ చేస్తున్నారని పక్కా సమాచారం మేరకు పోలీసులు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో ఆసుపత్రిలో ఇద్దరు గర్భిణీలకు అబార్షన్ చేసి అబ్జర్వేషన్లో ఉంచారు. దీంతో ఆసుపత్రికి చెందిన హీరేకర్ శివకుమార్ను అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నట్లు పట్టణ పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
వీళ్ళకు ఈమెకి అబార్షన్ చేశామని చెప్పేసి ఇక్కడ స్టాఫ్ వాళ్ళు చెప్తున్నారు. తర్వాత ఈమె మన సుజాత వచ్చేసి తను మార్నింగ్ టెన్ ఏఎంకి అడ్మిట్ అయ్యారు. వామిటింగ్స్, మోషన్స్, తర్వాత కడుపులో నొప్పి అని చెప్పేసి అడ్మిట్ అయ్యారు. వీళ్ళు కూడా నైట్ టెన్ థర్టీ ఆ మధ్య తొమ్మిది గంటలకి అట్లా ఈమెకి అబార్షన్ చేయడం జరిగింది అన్నమాట. తొమ్మిది గంటలకి తనకి అదే అబార్షన్ చేయడం జరిగిందని కింద ప్రాథమిక విచారణలు చేసుకున్నప్పుడు కింద స్టాఫ్ వాళ్ళు చెప్పారన్నమాట, ఇద్దరు ఏఎన్ఎంస్. సో మళ్ళీ మేము పేషెంట్ వాళ్ళ దగ్గర విచారణకు వచ్చినప్పుడు మాత్రము సుజాత అనే సుజాత అనేటామెనేమో నేను కింద పడి నాకు ఓవర్ బ్లీడింగ్ అవ్వడం వల్ల నాకు ఏం జరిగిందో ఏమో నాకు తెలియదు అని తను పేషెంట్ చెప్పడం అనేది జరిగింది. ఇంకొకరు తను ఈమె శ్రీలత చెప్పడం జరిగింది. తర్వాత ధనావత్ సుజాత వచ్చేసి నాకు అసలు ప్రెగ్నెంటే కాదు, నేను నాకు వామిటింగ్స్ మోషన్స్ అయినాయి కాబట్టి నేను ఇక్కడ అడ్మిట్ అయ్యాను అంతే, ఇంకా నాకేం కాలేదని వీళ్ళు సుజాత వాళ్ళు చెప్తున్నారు. అయితే మాకు కింద స్టాఫ్ దగ్గర విచారణ మేము ఎంక్వైరీ చేసినప్పుడు మాత్రము ఇద్దరికి అబార్షన్ చేశారని మాత్రం చెప్పారు క్లియర్ కట్గా. అది కూడా డాక్టర్ శివకుమార్ చెప్పారు, చేశారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
పర్మిషన్ ఉందా మేడం? అసలు అసలు హాస్పిటల్ పర్మిషన్ ఉందా?
హాస్పిటల్కి రిజిస్ట్రేషన్ ఉందండి, కాకపోతే ఓనర్ వచ్చేసి డాక్టర్ గాయత్రి ఉన్నారు. అందులో డాక్టర్ రమ్య, డాక్టర్ అఖిల్ అనే వ్యక్తుల మీద హాస్పిటల్ రిజిస్ట్రేషన్ ఉంది. కాకపోతే డాక్టర్ శివకుమార్ పేరు అనే అతనిది అయితే మన దగ్గర అయితే రిజిస్ట్రేషన్ లో లేదు పేరు. ఇంకొకటి మన దగ్గర ఉన్న ఎంటీపీ అంటే యాక్చువల్ గా మనకి ఇక్కడ ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్ అయినా కూడా మనకి ఈ మెడికల్ టర్మినేషన్ ప్రెగ్నెన్సీ అనేది ఎంటీపీ చేయాలనుకుంటే, అబార్షన్ చేయాలనుకుంటే వీళ్ళకి సర్టిఫికేట్స్ అనేది ఇష్యూ చేస్తాం డిఎంహెచ్ ఆఫీస్ నుంచి. ఆ విధంగా మన దగ్గర పదహారు సెంటర్లు ఉన్నాయి. పదహారు సెంటర్లు సర్టిఫికేట్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంటీపీ సర్టిఫికేట్స్. అందులో మనకి గాయత్రి హాస్పిటల్ అనేది ఎంటీపీ సర్టిఫికేట్ కూడా వీళ్ళకి ఇష్యూ చేయలేదు.
అబార్షన్ చేయడానికి కూడా మనము రెండు రకాల సర్టిఫికేట్లు ఇస్తాం వాళ్ళకి. ఒకటి వచ్చేసి ట్వెల్వ్ వీక్స్ ట్వెల్వ్ వీక్స్ లోపల ఉన్న కేసెస్ ఏమన్నా ఉన్నా కూడా అబార్షన్ చేయడానికి పర్మిషన్ టైప్ ఏ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది. టైప్ బి వచ్చేసి twelve to four twenty four weeks ఉన్న వాళ్ళకి టైప్ బి సర్టిఫికేట్స్ ఇస్తాం అనమాట. ఆ విధంగా ఉన్న సెంటర్స్లలో చూసుకుంటే మా దగ్గర గాయత్రి హాస్పిటల్లో ఎటువంటి ఎంటీపీ సర్టిఫికేట్ కూడా మేము ఇష్యూ చేయలేదండి. ఎంటీపీ సర్టిఫికేట్ లేకుండా వీళ్ళ అబార్షన్స్ అనేది కూడా చేయకూడదు. దాని మీద మేము యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది, తీసుకుంటాం.